నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్ల కమ్యుటేషన్ పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు, పెన్షనర్లకు ఇక పండగే. దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది ప్రభుత్వ పెన్షనర్లకు ఇది పండుగ లాంటి వార్త. పెన్షన్ కమ్యుటేషన్ రికవరీ కాల పరిమితిపై సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. ఇప్పటివరకు పదహైదు సంవత్సరాల అనగా నూట ఎనభై నెలల పాటు కొనసాగుతున్న ఈ రికవరీని ఇకపై కేవలం పది సంవత్సరాల ఎనిమిది నెలలకు అనగా నూట ఇరవై ఎనిమిది నెలలకు పరిమితం చేయాలని ఆదేశించింది. ఇది పెన్షనర్లకు భారీ ఆర్థిక ఉపశమనాన్ని కలిగించనుంది. అసలు పెన్షన్ కమ్యుటేషన్ అంటే ఏంటి? అసలు సమస్య ఎక్కడ మొదలైందంటే, ఒక ఉద్యోగి పదవి విరమణ చేసేటప్పుడు తన నెలవారీ పెన్షన్లో గరిష్టంగా నలభై శాతం వరకు కమ్యూట్ చేసుకోవచ్చు అనమాట. వదులుకొని దానికి బదులుగా ఒకేసారి పెద్ద మొత్తంలో ఆ డబ్బును తీసుకునే వెసులుబాటునే కమ్యుటేషన్ అంట అంటాము. సో దీని రికవరీ ప్రక్రియ, ఇలా తీసుకున్న మొత్తాన్ని ప్రభుత్వం వడ్డీతో సహా పెన్షనర్ యొక్క నెలవారీ పెన్షన్ నుంచి ప్రతి నెల కొంత మొత్తం కోత విధిస్తూ పదహైదు సంవత్సరాల పాటుగా ఈ యొక్క నూట ఎనభై నెలలు వసూలు చేస్తుంది. పదహైదేళ్ల తర్వాత పూర్తి పెన్షన్ పునరుద్ధరిస్తుంది. మరి ఇక్కడ అసలు సమస్య ఏంటంటే, ఈ పదహైదేళ్ల రికవరీ కాలాన్ని గతంలో వడ్డీ రేటు పన్నె పన్నెండు శాతంగా ఉన్నప్పుడు లెక్కించారు. అయితే కాలక్రమేణా వడ్డీ రేటు గణనీయంగా తగ్గి ప్రస్తుతం సుమారు ఏడు శాతానికి పడిపోయింది. సుప్రీంకోర్టులో కేసు కీలక వాదన. ఈ అంశంపై శ్రీ జిందాల్ అనే రిటైర్డ్ సెక్రటరీ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆయన వాదన ప్రకారంగా ప్రస్తుతం ఏడు శాతం వడ్డీ రేటు లెక్కిస్తే ప్రభుత్వం ఇచ్చిన కమ్యుటేషన్ మొత్తం వడ్డీతో సహా కేవలం పది పది సంవత్సరాల ఎనిమిది నెలల్లోనే అంటే నూట ఇరవై ఎనిమిది నెలల్లోనే పూర్తిగా రికవరీ అయిపోతుంది. అయినప్పటికీ ప్రభుత్వం అనవసరంగా మరొక నాలుగు సంవత్సరాల నాలుగు సంవత్సరాల నాలుగు నెలల పాటు అంటే యాభై రెండు నెలల పాటు పెన్షన్లో కోత విధిస్తూ పదహైదేళ్ల వరకు రికవరీని కొనసాగిస్తోంది. దీనివల్ల పెన్షనర్లు తీవ్రంగా ఆర్థికంగా నష్టపోతున్నారని, ఇది పెన్షనర్ల ఇది అన్యాయమని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు C W P number two four nine zero and eight triple two of two thousand twenty four. ఈ వాదనతో ఏకీభవించిన గౌరవ సుప్రీంకోర్టు పెన్షనర్లకు అనుకూలంగా చారిత్రాత్మక తీర్పునిచ్చింది. తీర్పు యొక్క సారాంశం: పెన్షన్ కమ్యుటేషన్ రికవరీని నూట ఇరవై ఎనిమిది నెలలు అనగా పది సంవత్సరాల ఎనిమిది నెలలు దాటి కొనసాగించరాదు. ఆ గడువు తర్వాత కూడా రికవరీ చేయడాన్ని నిలిపివేస్తూ స్టే విధిస్తూ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. తక్షణ ప్రయోజనం: ఇకపై పెన్షనర్లు నూట ఇరవై ఎనిమిది నెలల పాటుగా మాత్రమే కమ్యూ కమ్యుటేషన్ కోతను ఎదుర్కొంటారు. ఆ తర్వాత నుంచి వారికి పూర్తి పెన్షన్ పునరుద్ధరించబడుతుంది.
రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకి కూడా వర్తిస్తుందా అంటే ఖచ్చితంగా వర్తిస్తుంది. ఈ కేసు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి వేసినప్పటికీ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు యొక్క ప్రాథమిక సూత్రాలు దేశంలోని అన్ని రాష్ట్ర ప్రభుత్వాల ప్రభుత్వ పెన్షనర్లకి కూడా వర్తిస్తాయి. రాష్ట్ర సంఘాల కర్తవ్యం. పెన్షనర్ల సంఘాలు రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు ఈ సుప్రీంకోర్టు తీర్పు కాపీని ఉటంకిస్తూ తమ తమ రాష్ట్ర ప్రభుత్వాలకు వినతి పత్రాలు సమర్పించడం ద్వారా లేదా అవసరమైతే హైకోర్టులను ఆశ్రయించడం ద్వారా ఈ ప్రయోజనాన్ని రాష్ట్ర స్థాయి పెన్షనర్లకి కూడా అమలు చేయించవచ్చు. సో ఈ తీర్పు పెన్షనర్ల హక్కుల పరిరక్షణలో ఒక మైలురాయి. సుదీర్ఘంగా సుదీర్ఘకాలంగా జరుగుతున్న అన్యాయానికి తెరదించుతూ లక్షలాది మంది వయో పెన్షనర్లకు వారి జీవిత చరమకంలో ఆర్థికంగా భరోసాను కల్పించి, ఇది కేవలం ఆర్థిక విజయమే కాదు, న్యాయం కోసం పోరాటం చేసినటువంటి నైతిక విజయం అని కూడా ఈ మేరకు పేర్కొనడం జరిగింది.